అందరికీ నమస్కారం. నేను ఈ మధ్య ఒక చిన్న కథ చదివానండి. అది మీ అందరితో పంచుకోవాలని మీ ముందుకు వచ్చేసాను. మృత్యువుని దేవత అని ఎందుకు అంటారు? ఒక రాజు ఒక మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళి మృత్యువు లేకుండా ఉండే మార్గం చూపించమని అడిగాడట. వెంటనే ఆ మునీశ్వరుడు, అదిగో అక్కడ రెండు కొండలు కనిపిస్తున్నాయి కదా, ఆ మధ్యలోంచి బయటికి వెళ్తే అక్కడ ఒక సరస్సు ఉంది, అందులో నీళ్లు తాగు, నీకు మృత్యువు రాదు అన్నాడట. సరే, రాజు వెళ్ళాడు. ఆ సరస్సు సమీపంలోకి వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి కనిపించాడు. ఆయన బక్క చిక్కిపోయి నానా రోగాలతోటి అక్కడ మూలుగుతూ ఉన్నాడంట. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి, ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు అని అంటే, ఇదిగో నేను ఈ సరస్సులో నీళ్లు తాగి మృత్యువు లేకుండా వరాన్ని అయితే సంపాదించాను. నా కొడుకు నన్ను చూసినన్నాళ్ళు చూశాడు, తర్వాత ఇంకా నన్ను పట్టించుకోవడం మానేశాడు. అలాగే నా మనవలు అందరూ కూడా పెరిగి పెద్దయిపోయారు, నేను మాత్రం ఇలాగే ఉన్నాను. తిండి లేదు, నీళ్లు లేవు, అన్ని రోగాలు వచ్చేసాయి, కానీ చావు మాత్రం రావట్లేదు. నాకు చావు ఎప్పుడు వస్తుందా అని నేను ఎదురు చూస్తున్నాను అన్నట్ట. అలాగే ఆ రాజు మళ్ళీ నడుచుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళాడు. అక్కడ నలుగురు వ్యక్తులు ఒకరినొకరు చితగ్గొట్టేసుకుంటున్నారు. తండ్రి, కొడుకు, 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 వీళ్ళందరూ ఒకరినొకరు గట్టిగా కొట్టేసుకుంటున్నారు అనమాట. ఎందుకు ఇలా మీరందరూ గొడవాడుకుంటున్నారు అని అడిగితే, ఇదిగో ఈయన ఉన్నాడు కదా, ఈయనకి 300 సంవత్సరాలు, ఈయన ఆస్తి ఏమో నాకు ఇవ్వట్లేదు అని ఈ కొడుకు ఆ తండ్రి మీద కంప్లైంట్ చేశాడట. ఆయన ఏమన్నాడు, ఇదిగో నాకన్నా పెద్ద ఆయన ఉన్నాడు, ఇతనికి 350 సంవత్సరాలు, ఈయనేమో ఈయన ఆస్తి నాకు ఇస్తే కదా నేను నా కొడుక్కి ఇస్తాను, నా కొడుక్కి నేను ఎలా ఇవ్వగలనని ఆయన అన్నాడట. ఇలా ఈ నలుగురు కూడా కంప్లైంట్ చేసుకుంటూ వెళ్ళారు పైన పైన పైన. ఈ రోజు వాళ్ళుండే ఊర్లో ఈ నలుగురు ఒకరినొకరు ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయి ఒకరినొకరు కొట్టేసుకోవడంతో ఆ ఊర్లో వాళ్ళు ఈ గోల భరించలేక వీళ్ళందరినీ కలిపి ఊరు అవతలకి నెట్టేశారట. సో ఇది చూసిన వెంటనే రాజు వెంటనే వెనక్కి బయలుదేరి మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నా కళ్ళు తెరిపించినందుకు మీకు ధన్యవాదాలు అన్నట్ట. అందుకే మృత్యువుని దేవత అంటారు. ధన్యవాదాలు.